Hi everyone, welcome to Vanitha's Happy Home. Weight loss జర్నీలో డే ఎయిటీన్ జీలకర్ర వాము హాట్ వాటర్తో అయితే డేని స్టార్ట్ చేసేసాను. అండ్ నేను పుల్కాలు చేసినప్పుడు ఫాలో అయ్యే టిప్స్ని కూడా మీతో షేర్ చేసుకుంటాను. అస్సలు స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. నైన్కి వార్మప్ కంప్లీట్ చేసి వన్ అవర్ వాకింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. అండ్ మీలో చాలామందికి టీ కాఫీ తాగే అలవాటు ఉండొచ్చు. మరి ఈ డైటింగ్లో టీ కాఫీని ఇంక్లూడ్ చేయొచ్చా అని ఒక డౌట్ ఉంటుంది. మ్యాక్సిమం అవాయిడ్ చేయడమే బెస్ట్. కానీ ఆల్రెడీ ఎడిక్ట్ అయిన వాళ్ళు ఒకేసారి అవాయిడ్ చేయాలన్నా కష్టం కాబట్టి ఫస్ట్ క్వాంటిటీని స్లో స్లోగా తగ్గిస్తూ టీని మొత్తం అవాయిడ్ చేసేయండి. అండ్ కాఫీ విషయానికి వస్తే మిల్క్ యాడ్ చేయకుండా ఓన్లీ వాటర్లో కాఫీ పౌడర్ని యాడ్ చేసి బాయిల్ చేసుకుని అందులో హనీ లెమన్ యాడ్ చేసి బ్లాక్ కాఫీని ప్రిఫర్ చేయండి. First three four days black coffee తాగడానికి కొంచెం కష్టపడినా స్లోగా ఆ టేస్ట్కి మనం ఎడిక్ట్ అయిపోతాము. అండ్ డైటింగ్లో బ్లాక్ కాఫీ ఇంక్లూడ్ చేయడం వల్ల ఆకలి అనిపించదు, డే అంతా యాక్టివ్గా ఉండడానికి హెల్ప్ అవుతుంది, మెటబాలిజం కూడా బూస్ట్ అవుతుందండి. అలాగని త్రీ ఫోర్ కప్స్ అయితే బ్లాక్ కాఫీని తీసుకోవద్దు, కెఫైన్ కూడా లిమిటెడ్ క్వాంటిటీలోనే తీసుకోవాలి. వన్ అవర్ వాకింగ్ కంప్లీట్ చేసి హాఫ్ అన్ అవర్ ఎక్సర్సైజ్ కూడా చేసేసి ఎగ్జాక్ట్గా లెవెన్కి రైస్ విత్ ఎగ్, అరటికాయ ఎగురు అండ్ అలాగే పప్పు ఆనమకాయ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ త్రీ ఓ క్లాక్కి స్నాక్ కింద యాజ్ యూజువల్ డ్రై ఫ్రూట్స్. ఇవాళ అయితే డ్రై ఫ్రూట్స్లో బ్లాక్ రేసిన్స్ కూడా యాడ్ చేశాను. నెక్స్ట్ డిన్నర్కి పుల్కా ప్రిపేర్ చేయడం కోసం బౌల్లో గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఈ గోధుమ పిండిలో టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసి ఒక్కసారి మిక్స్ చేసుకుని లైట్ లైట్గా వాటర్ని యాడ్ చేస్తూ సాఫ్ట్గానే ఈ పిండిని మిక్స్ చేసుకోవాలి. అంతేకాని తక్కువ వాటర్ వేసి మొత్తం పిండిని రఫ్గా మిక్స్ చేస్తే మాత్రం ఫుల్కాలు అస్సలు సాఫ్ట్గా పొంగవండి, గట్టిగా వచ్చేస్తాయి. అవి నా ఎక్స్పీరియన్స్ కొద్దీ నేను తెలుసుకున్న టిప్స్. చాలామంది హార్డ్గా మిక్స్ చేయడం వల్ల పుల్కాస్ చేసినప్పుడు సరిగ్గా పొంగవు, చల్లారిన తర్వాత గట్టి పడిపోతాయి. అండ్ ఇక్కడ వాటర్ వేసి మిక్స్ చేసినప్పుడు కొద్దిగా వాటర్ అయితే ఎక్కువయ్యాయండి. కానీ టెన్ మినిట్స్ నీట్ చేసిన తర్వాత మొత్తం డో అనేది కరెక్ట్ కన్సిస్టెన్సీ ఫామ్ అయింది. అస్సలు చేతికి అంటుకోవట్లేదు, పిండి కూడా సాఫ్ట్గా ఉంది. మీరు కొంచెం వాటర్ ఎక్కువేసి టెన్ మినిట్స్ నీట్ చేసినా చేతికి అంటుకుంటుంది అంటే నీట్ చేసినప్పుడు లైట్గా గోధుమ పిండిని స్ప్రింకిల్ చేస్తూ నీట్ చేయండి. అప్పుడు అస్సలు చేతికి అంటుకోదు, సాఫ్ట్గా పిండి కూడా ఫామ్ అవుతుంది. And half an hour plate పెట్టేసి పక్కన పెట్టుకుని నెక్స్ట్ హాఫ్ అన్ అవర్ తర్వాత చపాతీల కింద ఒత్తుకున్నప్పుడు మరీ తాటగాను కాకుండా మందంగా కాకుండా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫుల్కాల్ని ప్రిపేర్ చేసుకోవాలండి. మీరు తాటగా చేశారు అంటే గట్టిగా అయిపోతాయి, అదే మందంగా చేస్తే లోపల సరిగ్గా కుక్ అవ్వదు. అండ్ సిమ్లోనే ఈ ఫుల్కాని కాల్చుకోవాలి. అండ్ ఫ్రై చేసినప్పుడు ఇలా రొటేట్ చేస్తూ హ్యాండ్తో ప్రెస్ చేయడం వల్ల ఎక్కడ ఫుల్కా అనేది పిండి పిండిగా ఉండకుండా ఈవెన్గా కుక్ అవుతుంది. అంతేకాకుండా సాఫ్ట్గా వస్తుంది, మంచిగా పొంగుతుందండి. మీరు హ్యాండ్తో ప్రెస్ చేయలేకపోతే ఏదైనా క్లాత్ని యూజ్ చేస్తూ ఎడ్జెస్లో కొద్దిగా ప్రెస్ చేయండి. వన్ సైడ్ ఒక థర్టీ సెకండ్స్ ఫ్రై అయిన తర్వాత ఇంకో సైడ్కి ఫ్లిప్ చేసుకుని ఇలా హ్యాండ్తో రొటేట్ చేసినప్పుడు మీకు లైట్గా బబుల్స్ అనేవి ఫామ్ అవుతాయి, అంటే కుక్ అయిపోయినట్టు. నెక్స్ట్ ఫుల్కాలు చేసే తవా పైకి చేంజ్ చేసుకుని బర్నర్ హైలోనే పెట్టుకుని ఫుల్కాని కాల్చాలండి. అప్పుడే పొంగుతుంది. ఫ్లేమ్ అనేది సిమ్లో ఉంటే సరిగ్గా పొంగదు. ఒక ఫుల్కా ప్రిపేర్ చేసిన తర్వాత ఈ స్టాండ్ని సైడ్ని పెట్టేసుకోవాలి, లేదంటే బర్నర్ హీట్కి రాడ్స్ బాగా హీట్ ఎక్కి మనం నెక్స్ట్ వేసే ఫుల్కా అనేది ఫాస్ట్గా కుక్ అయిపోయి సరిగ్గా పొంగదండి. కాబట్టి ఎప్పటికప్పుడు స్టాండ్ని సైడ్ని పెట్టుకోవాలి. ఈ టిప్స్ అన్నీ కూడా నేను ఫుల్కాలు చేసినప్పుడు ఎక్స్పీరియన్స్ అయిన వాటితో తెలుసుకున్న విషయాలు. ఇలా మీరు తెలుసుకున్న టిప్స్ని కూడా నాతో షేర్ చేయండి, నాకు కూడా యూజ్ అవుతుంది. ఒక సైడ్ ఇలా ఫుల్కా పొంగినప్పుడు ఇంకొక సైడ్కి ఫ్లిప్ చేసుకుని ఫైవ్ సెకండ్స్ ఫ్రై చేసుకుంటే పుల్కా రెడీ అయినట్టే. ఈ టిప్స్ ఫాలో అయినప్పటి నుండి నేను ఎప్పుడు పుల్కా చేసినా సాఫ్ట్గా వస్తుంది అండ్ చాలా బాగా పొంగుతాయి. ఈ పుల్కాలు చేసినప్పుడు మా బబ్లీ బాగా ఎంజాయ్ చేస్తుందండి చూసి. మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చాయో కమెంట్ చేసేయండి. యాక్చువల్గా మార్నింగ్ చేసిన పప్పు ఆనపకాయ ఉందని ఇలా రెండు పుల్కాలతో సరిపెట్టేశాను డిన్నర్కి. That's it for day eighteen. మళ్ళా డే నైన్టీన్ వీడియోలో కలుసుకుందాం.